ప్రపంచంలో ఎక్కడైనా తెలంగాణ భాష యాస వినిపిస్తే చాలు, తెలుగు తెలియని వాళ్ళ హృదయం సైతం స్పందిస్తుంది. తెలంగాణ భాష అనేక ఉద్యమాలకు పురుడు పోసింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించింది. తెలంగాణ భాష వింటుంటే చాలు ప్రపంచ జ్ఞానమంతా కళ్ళ ముందు ఉంటుంది. 17 ఏళ్ల డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్న సంగి లావణ్య తెలంగాణ మాటల దరువుతో పుస్తకాన్ని మన సమాజానికి అందిస్తుంది. బాల్యం నుండే గాయకురాలుగా, రచయితగా అడుగులు వేస్తున్న ఓరుగల్లు తెలంగాణ భాష మట్టి పరిమళం లావణ్య మంచి రచయితగా ఎదగాలని కోరుకుందాం. తెలంగాణ భాషా పరిమళాన్ని ప్రపంచమంతా చూపించాలని ఆశిద్దాం.
నా పేరు లావణ్య. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ మేడం గారికి మరియు తెలుగు శాఖ ఉపాధ్యాయులకు ధన్యవాదాలు. అగో గీ అక్క ఎవరు అనుకుంటున్నారు కదా ఫస్ట్ ఇయర్ వాళ్ళు, ఇక ఫైనల్ ఇయర్ వాళ్ళకు సెకండ్ ఇయర్ వాళ్ళకంటే ఎరికైనా అనుకోర్రి. నేను కూడా మొన్నటిదాకా ఇక్కడనే చదువుకొని పోయినా మన TSWRDC Mahindra hills కాలేజీలో. ముందుగా ఇవాళ మనం అందరం ఒక్కచోట ఎందుకు కూడినామో ఎరికేనా? గా ముచ్చట ఏంటంటే ఇవాళ తెలంగాణ భాషా దినోత్సవం. మన కాళోజీ సార్ గారు పుట్టినరోజు సందర్భంగా మనం తెలంగాణ భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. కాళోజీ సార్ పేరు తీయగానే మనకి ఏం గుర్తొస్తుందబ్బా? నా కొడవ నవల గుర్తొస్తుంది కదా. గా సార్ మన కోసం ఎంతో చేసిండు, మన కోసమే బతికిండు. అంతేకాదుల్లో మన భాషా యాస కోసం ఎంతో కృషి చేసిండు. మరి ఈ ముచ్చట్లు ఇయ్యాలని ఈడ నేను చెప్తున్నా అంటే దానికి కారణం మన అనురాధ మేడం గారు. మేడం ఓపికకు మొక్కాలి అనుకోర్రి. ఇంటికి వాసం ఎంత ముఖ్యమో మనలాంటి కాలేజీలో అనురాధ మేడం గారు అంతే ముఖ్యం. మరుగున పడిన దాన్ని కూడా మెరుగుపరిచే అంత గొప్ప మనిషి మన అనురాధ మేడం గారు. ఈ పుస్తకం ముద్రించేటప్పుడు కొంతమంది నా పిల్లకి ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు అని నేను చేయని తప్పులకు కూడా నిందలేయాలని మస్తు ప్రయత్నించింది అనుకోర్రి. కానీ మేడం ఎవరేంది అని చిటికలో పసిగడతారు. సాక్ష్యాధారాలు లేకుండా అంత సులువుగా ఎవరిని తప్పు పట్టలేనంత గొప్ప వనిత మా అనురాధ మేడం గారు. ఒక్క మెతుకు పట్టుకొని చూస్తే చాలు బువ్వ ఉడికిందా లేదా అంటారు కదా, మేడం కూడా గంతేనుల్లా. పాఠం ఎవరు వింటారు, ఎంతమందికి అర్థమవుతుంది, అసలు పాఠం వినేటోళ్ళు ఎవరు, క్లాస్లో కూర్చొని ఇంటికాడ ఎనుగ పొండి తిరిగేటోళ్ళు ఎంతమంది అని అల్కగా చెప్పేస్తారు అనుకోండి. క్లాస్లో ఉండి ఆలోచనలు ఇంటికాడ తిరిగేటోళ్ళు జర భద్రం. తెలుగు శాఖ ఉపాధ్యాయులందరూ ఎప్పుడు మనలో ఒక కొత్తదనాన్ని రాబట్టాలనే ఆరాటపడేటోళ్ళే. మరి ఇసొంటి గురువులు ఉన్నంత వరకు పోరగాళ్ళు ఎంతటి ఎత్తుకైనా ఎదుగుతారు అనుకోర్రి. పుస్తకావిష్కరణ ముచ్చటకొస్తే నేను రాసిన పుస్తకం మాటల దరువు. ఈ పుస్తకంలో 20 పాటలు, 20 కవితలు ఉంటాయి. ఈ పుస్తకంలో నాకు ముందు మాట రాసిన సెక్రటరీ గారికి, అడిషనల్ సెక్రటరీ హనుమంత్ నాయక్ సార్కి, డాక్టర్ జి నిరూప మ్యామ్ గారికి, విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయులైన డాక్టర్ విఆర్ శర్మ గారికి, మది గది కిటికీలు తెరువు, అదే సంధి లావణ్య మాటల దరువు అంటూ చెప్పిన కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత చొప్పపు వెంకటరమణ గారు, ఎం విజయలక్ష్మి మేడం గారు, డాక్టర్ శ్రీ భాష్యం అనురాధ మేడం గారికి పేరు పేరున నా పాదాభివందనాలు. మరి నా పుస్తకంలో ముందుగా అమ్మ పాటతో మొదలై అయితంగా నేటి సమాజం, రైతు, అమ్మమ్మ తాతయ్యల ప్రేమ, గురుకులం గురువులు, రాఖీ పండుగ, మనోవేదన, మూడు ముళ్ళు, అసోంటి 20 పాటలు ఉన్నాయి ఇలా. ఇక కవితల ముచ్చటకొస్తే భారతదేశం, కుక్కపిల్ల, నాన్న, ఓటు, సంస్కృతి సంప్రదాయాలు, తెలంగాణ భాష, ఇగో ఇట్లా బొచ్చెడు కవితలు ఉన్నాయి ఇలా. మరి ఇంత గొప్పగా నేను రాయడానికి కారణమైన నా తల్లిదండ్రులకు, వారి చెమట చుక్కలే నా ఈ అక్షరాలు. ఈ పుస్తకాన్ని నా తల్లిదండ్రులకు అంకితం చేస్తున్నాను. ఈ పుస్తకం రాయడం ఒక ఎత్తు అయితే అనురాధ మేడం పడిన కష్టం మరొక ఎత్తు. మీకు ఖాళీ దొరికినప్పుడు గా పుస్తకం ఎట్లుందో చూడుర్రి. ఆఖరికి నేను చెప్పదలుచుకున్నది ఒకటి.